Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నంది హిల్స్ కాలనీలో కొలువైన శ్రీ శ్రీ అరుణాచలేశ్వర స్వామి దేవాలయం 4వ వార్షికోత్సవ ఉత్సవాలు వేద పండితుల నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో మంత్రి సబితా ఇంద్రారెడ్డికి ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజ అనంతరం ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు మంత్రి సబితా ఇంద్రారెడ్డిని శాలువతో సన్మానించి తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మాట్లాడుతూ శ్రీ శ్రీ అరుణాచలేశ్వర స్వామి దేవాలయంలో తమ కాలనీలో ఉండటం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. మొక్కిన వారికి కొంగు బంగారమై వరాలందించే దేవుడిగా స్థానిక ప్రజలు అర్చకులతో చెప్పడం హర్షించదగ్గ విషయమన్నారు. స్థానిక వాసులే కాకుండా ఇతర ప్రదేశాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో రావడానికి గల కారణం ఆ దేవుడి కరుణ కటాక్షాలే కారణమన్నారు. ఈ వార్షికోత్సవాల్లో పాల్గొన్న మంత్రి గారికి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
నంది హిల్స్లో ఒక చిన్న అమ్మవారి గుడి ఉండేది. దాని పేరు కంచె పెద్దమ్మ అని చెప్పి ఉండేది. కేవలం జస్ట్ ఒక 2 ఫీట్ల గుడి. దాదాపుగా 2006 నుంచి ఇది చిన్న చిన్నగా మరి ఈ యొక్క రూపం దాల్చింది. మీరందరూ వీడియో తీసుకుని వచ్చి కూడా తర్వాత అమ్మవారు వచ్చారు, ఆ తర్వాత ఆంజనేయ స్వామి, ఆ తర్వాత శివాలయము, బాబా టెంపుల్, ఇదంతా కూడా దాదాపుగా 1 కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టి ఈ యొక్క ఆలయానికి దాతల ద్వారా తీసుకొని చేయడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే మనకు ఈ యొక్క అరుణాచలేశ్వర స్వామిని పెట్టుకొని 4 సంవత్సరాలు, 2 ఏళ్ళు కరోనా ఉండడం వల్ల చేయలేకపోయాం. ఇది 4వ సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం కొంచెం మతిగా బ్రహ్మాండంగా చేద్దామన్న ఆలోచన. రెండవది, ఈరోజు ఎవరు వచ్చినా కూడా శివాలయంలో ఏ ఎటువంటి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అందరికీ ఉచితంగానే అభిషేకాలు కానీ ఉచితంగానే పూజలు ఇవ్వాలన్న ఇది కూడా మా యొక్క కమిటీ నిర్ణయించింది. ఆ మేరకు తీసుకొని పోతా ఉన్నాం. దీనికి ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ జనరల్గా ప్రతిష్టాపన చేసేటప్పుడు పెద్ద పెద్ద పంతులను పిలిచి ప్రతిష్టాపన చేపిస్తారు. అప్పుడు దాదాపు ఇక్కడ 200-250 ఇళ్ళు ఉండేవి. ఆ 250 మంది ఇంటి దగ్గరికి వెళ్ళి 250 మంది ఆడపడుచులను తీసుకొని వచ్చి, మీరు ఎవరో పంతులు వచ్చి మన దగ్గర చేసేది కాదు, మన గుడిని మనమే చేసుకోవాలా, అప్పుడే దాన్ని సక్సెస్ అవుతుంది అన్న నేపథ్యంలో మరి ఇది గత 4 ఏళ్ల క్రితం అలా ఫౌండేషన్ ప్రతి ఆడపడుచొత్తి దాదాపుగా 8 ఫీట్ల కింది దిగి శంకుస్థాపన ఆ రోజు చేయడం జరిగింది. అక్కడి నుండి మళ్ళా ఆగకుండా ప్రతిష్టాపన కూడా బ్రహ్మాండంగా వైభవంగా జరిగింది ప్రతిష్టాపన కూడా. అట్లాగే మీరు చూస్తున్నారు నందీశ్వరుని. ఈ నంది హిల్స్ అనే పేరు ఏదైతే ఉందో దానికి స్వార్థకం కావాలని చెప్పేసి అని మేము నందిని తీసుకొని వచ్చి పెట్టాం. దాదాపుగా మీకు తెలిసి ఉండొచ్చు, సిటీలో ఎక్కడ కూడా ఇంత పెద్ద భారీ ఎత్తున నందీశ్వరుడు లేడు. అది మా యొక్క నంది హిల్స్కున్న ప్రత్యేకత.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.